Hi everyone, welcome to Master Telugu TV. ఒకసారి ఊహించుకోండి, అంతా బాగానే ఉంది అనుకుంటున్న జీవితంలోకి సడన్గా ఒక పూజారి ఆర్ తాంత్రికుడు నీ దగ్గరగా వచ్చి ఇలా చెప్తే, ఆ అమ్మవారు నీ బలిని కోరుకుంటుంది, అప్పుడే మన ఊర్లో వర్షం పడుతుంది, అప్పుడే గ్రామంకి రక్ష కలుగుతుంది. ఇలాంటి మాటలు చెప్పే చాలా మంది అమాయకుల్ని బలిచ్చారు వివిధ గ్రామ ప్రజలు. ఈ రోజు మన టాపిక్ నరబలిలో నిజమైన విక్టిమ్స్ ఎవరు, వాళ్ళని ఎలా చంపేవారు, ఈ క్రూయాలిటీ ఎంత వరకు వెళ్ళిందో తెలుసుకుందాం. 19th సెంచరీలో బ్రిటిష్ ఆఫీసర్స్ ఒడిషా ఫారెస్ట్ ఏరియాస్లో కోండ్ ట్రైబ్స్ దగ్గర ఒక అతి ఘోరమైన షాకింగ్ రిచువల్ని డిస్కవర్ చేశారు. అక్కడ ట్రైబ్ ప్రజలంతా ఈ రిచువల్ని మెరియా సాక్రిఫైస్ అని పిలుస్తారు. అసలు ఈ మెరియా సాక్రిఫైస్ అంటే ఏంటి? కోండ్ ట్రైబ్స్ వాళ్ళు ఎర్త్ గాడెస్ అయిన తారి పెన్ను అనే దేవతని పూజిస్తారు. అక్కడ ప్రజలు నమ్మేది ఏంటంటే, హ్యూమన్ సాక్రిఫైస్ చేస్తే తారి పెన్ను వాళ్ళని గుడ్ హార్వెస్ట్ అండ్ ఫెర్టిలిటీతో బ్లెస్ చేస్తుందని నమ్ముతారు. అక్కడ ఇలా బలి ఇవ్వబోయే వాళ్ళని మెరియా అని పిలుస్తారు. మెరియా అంటే బిలవ్డ్ అని అర్థం, అంటే ప్రియమైన వ్యక్తి. వీళ్ళు అతి హీనమైన స్థితిలో ఉన్న స్లేవ్స్ ని కానీ ఆర్ అప్పుడే పుట్టిన పిల్లల్ని కానీ కిడ్నాప్ చేసి మాత్రమే బలిస్తారు. ఎవరినైతే బలి ఇవ్వబోతున్నారో వాళ్ళని కొన్ని మంత్స్ ఆర్ ఇయర్స్ చాలా బాగా చూసుకుంటారు. లైక్ వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ పెట్టడము, వాళ్ళకి నచ్చిన పనులు చేయటము, రెగ్యులర్గా వాళ్ళని గ్రూమ్ చేయటము, ఇలా వాళ్ళని రిచువల్ డే దాకా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. బలి ఇచ్చే రోజు మాత్రం వాళ్ళకి మత్తు ఇస్తారు. లైక్ ఫుడ్లో మత్తు కలపటము ఆర్ ఆల్కహాల్ ఇవ్వటము, ఇలా చేసి వాళ్ళని టాక్సికేట్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళ కాళ్ళు చేతులు ఒక రోప్తో టైట్గా కట్టేసి బాడీలో ఒక్కో పార్ట్ కట్ చేయడం స్టార్ట్ చేస్తారు. అలా కట్ చేసేటప్పుడు వచ్చే బ్లడ్ని అక్కడ ఫీల్డ్స్ అండ్ ల్యాండ్ మీద జల్లుతారు. ఇలా చేస్తే వాళ్ళకి పంటలు బాగా పండడం అండ్ నీరు బాగా రావడం ఇలాంటివి జరుగుతాయని నమ్ముతూ ఇలా బలిని ఇస్తూ ఉంటారు. అయితే 1845లో రూల్ చేస్తున్న బ్రిటిష్ కెప్టెన్ అయిన మ్యాక్ఫెర్సన్ ఈ నరబలిని చూసి వెంటనే బ్యాన్ చేశారు. దానికే మెరియా రెగ్యులేషన్స్ అని పేరు పెట్టి ఇలా ఇంకోసారి ఎవరైనా బలి ఇస్తే వెంటనే వాళ్ళని చంపేసేవారు. అయినా ఈ బ్రిటిష్ వాళ్ళు ఆపక ముందే అక్కడ ఇలా థౌజండ్స్లో బలులు జరిగినాయి అని మన హిస్టరీ చెప్తుంది. అట్లీస్ట్ ఆ బ్యాన్ తర్వాత అయినా ఆగినందుకు సంతోషించాలి. సౌత్ ఇండియాలో ఎస్పెషల్లీ తమిళనాడులో పేరుకి చాలా పెద్ద టెంపుల్సే ఉన్నాయి. ఆ టెంపుల్స్ కన్స్ట్రక్షన్ టైంలో హ్యూమన్ సాక్రిఫైసెస్ జరిగినట్టు మన చరిత్రలో ఉంది. ఏన్షియంట్ ఆర్కిటెక్చర్ శాస్త్రలో నరస్థాపన అనే కాన్సెప్ట్ ఉంది. అంటే టెంపుల్ ఆర్ ఫోర్ట్ కన్స్ట్రక్షన్ కి ఎవరినైనా బలిస్తే ఆ బిల్డింగ్ స్ట్రాంగ్ గా ఉంటుందని earthquake or enemy attacks జరిగినా గానీ ఏం అవ్వదని నమ్మకం. ఇవి మోస్ట్లీ చోళ, పాండ్య, విజయనగర డైనాసిటీస్ టైంలో ఎస్పెషల్లీ 10th to 16th century మధ్యలో జరిగినాయి. గుడి గోపురాలు కానీ, పెద్ద పెద్ద మండపాలు కడుతున్నప్పుడు కానీ, పునాదులు వేసేప్పుడు కానీ, బిల్డర్స్ కానీ, పూజారులు కానీ ఈ నరబలిని సజెస్ట్ చేసేవారు. ఎందుకంటే మనిషిని బలిస్తే దేవుడు అనుగ్రహం కలుగుతుంది అండ్ అలానే మన ఈ కట్టడానికి కూడా రక్షణ కలుగుతుందని ఈ ఘోరానికి పాల్పడేవారు. తాంజోర్ బృహదేశ్వర్ టెంపుల్. ఈ టెంపుల్ ని రాజరాజ చోర వాళ్ళు నిర్మించారు. అక్కడ లోకల్ ప్రజలు చెప్పే మాటల ప్రకారం చూస్తే టెంపుల్ బేస్ స్ట్రాంగ్ గా ఉండడానికి ప్రిజనర్ ని గాని లోవర్ కాస్ట్ వర్కర్స్ ని గాని సెలెక్ట్ చేసుకుని వాళ్ళు బ్రతకుండగానే బ్యూరీ చేసేవారంట. ఆ తర్వాత చనిపోయిన వాళ్ళ ఆత్మ టెంపుల్ కి రక్షగా ఉంటుందని ఇలా చేసేవారంట. మదురై టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్న టైంలో అనుకోకుండా ప్రతిసారి వాల్స్ అన్నిటి మీద క్రాక్స్ వస్తూ ఉండేవంట. ఇలా ఎన్నిసార్లు వాటిని సరిచేసినా మళ్ళీ మళ్ళీ క్రాక్స్ వస్తూ ఉండడంతో చాలా మంది ఆ టెంపుల్ కి ఏదో కీడు సోకింది, అసలు ఆ గుడి పూర్తయ్యే ప్రసక్తే లేదు అని అందరూ అనుకునేవారంట. సరిగ్గా ఆ సమయంలోనే ఆ గుడి పూజారి ఈ గుడి నరబలి కోరుకుంటుందని అక్కడ నిర్వాహకులతో చెప్పారు. అప్పుడు వాళ్ళు ఒక చిన్న పిల్లని బలవంతంగా ఆ టెంపుల్ ఫౌండేషన్ లో బ్రతికుండగానే పాతి పెట్టేశారు. ఇలా ఆ టెంపుల్ కడుతూ ఉన్నప్పుడు ప్రతి స్టేజ్ లో నరబలులు జరిగినాయి అని అక్కడ ప్రజలు ఇప్పటికీ చెప్పుకుంటారు. తమిళనాడులో ఇంకో టెంపుల్ ఉంది, దాన్నే శ్రీరంగం టెంపుల్ అంటారు. ఈ టెంపుల్ కడుతున్నప్పుడు కూడా మదురై టెంపుల్ కి వచ్చినట్టే ప్రాబ్లమ్స్ వస్తుంటే అక్కడ పనిచేస్తున్న ఒక భక్తురాలు ఆమె అంతటా ఆమె దేవుడికి అర్పించుకుంది. అక్కడి నుంచి మొదలు ఆమెను చూసి ప్రజలంతా అలా చేస్తేనే ఏ ఆటంకం లేకుండా గుడి పని పూర్తవుద్దని చాలా మంది గుడి కోసం వాళ్ళ ప్రాణాలు వాళ్ళే తీసుకున్నారంట. కేరళ human sacrifices. ఈ కేరళ స్టోరీ సినిమా స్టోరీస్కి ఏమాత్రం తీసిపోదు. ఇదంతా భగవల్ సింగ్ అండ్ లైలా అనే వైఫ్ అండ్ హస్బెండ్స్ నుంచి స్టార్ట్ అయ్యింది. భగవల్ సింగ్ కేరళలో ఒక లోకల్ మసాజర్. పెద్దింట్లో వాళ్ళకి, సర్కిల్లో మెంబర్స్ కి పెయిడ్ మసాజెస్ చేస్తూ ఉంటాడు. అలానే ఇతనికి కవిత్వాలు రాసే అలవాటు కూడా ఉంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ అయినది చిన్న చిన్న మంత్రాలు, పూజలు కూడా చేసేవాడంట. తన వైఫ్ లైలా భగవల్ సింగ్ చేసే ప్రతి పనిలోనూ హెల్ప్ చేస్తూ ఉండేది. చెప్పాలంటే వీళ్ళు కటిక పేదరికంలో బ్రతుకుతున్నారు. అప్పుడు దాకా అంతా బానే జరుగుతుంది అనుకున్న వాళ్ళ లైఫ్ లోకి మొహమ్మద్ షఫీ అలియాస్ రషీద్ అనే ఒక క్రిమినల్ ఎంట్రీ ఇచ్చాడు. అసలు ఈ షఫీ ఎవరు? ఆల్రెడీ చాలా సార్లు రేప్ అండ్ చీటింగ్ కేసెస్ మీద జైలుకి వెళ్ళాడు ఈ షఫీ. మళ్ళీ జైలు నుంచి బయటికి రాగానే రషీద్ గా పేరు మార్చుకుని ఈ తంత్రాలు బ్రోకర్ లాగా మారాడు. వీడు ఫేస్బుక్ లో రషీద్ అనే పేరుతో ఒక ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేసి చేతబడులు, పూజలు, సూపర్ న్యాచురల్ సొల్యూషన్స్ అని పోస్ట్ చేశాడు. అండ్ సడన్ గా మీరు రిచ్ అవ్వాలనుకుంటున్నారా ఆర్ చేతబడుల నుంచి విముక్తి కావాలా అని రెగ్యులర్ గా పోస్ట్ చేసేవాడు. అలా వన్ ఫైన్ డే ఆ కపుల్ ఈ షఫీ ప్రొఫైల్ చూసి కాంటాక్ట్ అయ్యి వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. తర్వాత షఫీ వాళ్ళని కలిసి ఈ షఫీ చేసిన పూజలు, చేతబడులు, వీడియోస్ చూపించి వాళ్ళని ఇంకా నమ్మించాడు. మీ మనీ ప్రాబ్లమ్స్ అన్ని సెట్ అవుతాయి, మీకు ఫేమ్ వస్తుంది, మీ ఇంటి మీద ఉన్న దుష్ట శక్తిని కూడా తొలగిస్తా, కానీ ఇవన్నీ జరగాలి అంటే ఒక కండిషన్, అదే నరబలి అని చెప్పాడు. అది విన్న వెంటనే భగవల్ అండ్ లైలా ఆలోచించటం స్టార్ట్ చేశారు. ఇదే గ్యాప్ లో షఫీ వాళ్ళని మ్యానిపులేట్ చేయటం మాత్రం ఆపలేదు. కంటిన్యూస్ గా మీరు నరబలి చేయకపోతే మీ లైఫ్ లో ఇంకా కష్టాలు ఎక్కువైపోతాయి, దేవుడికి కోపం వస్తుంది అని ఇలాంటి మాటలు చెప్తూ ఉండేవాడు. ఇంకోవైపు ఏమో భగవల్కి వీటి మీద నమ్మకం ఆల్రెడీ ఉండేది. ఇంకా ఏం ఆలోచించకుండా షఫీకి ఓకే చెప్పేశారు ఈ కపుల్. విక్టిమ్ 1 పద్మం. ఈమె ఏజ్ 52 ఇయర్స్. హస్బెండ్ చనిపోయాక కొచ్చిలోనే లాటరీ టికెట్స్ అమ్ముతూ సర్వైవ్ అవుతూ ఉండేది. ఈమెకి పెళ్లి వయసు వచ్చిన కూతురు కూడా ఉంది. ఎలా అయినా డబ్బులు సంపాదించి కూతురు పెళ్లి చెయ్యాలి అన్న మైండ్ సెట్ లో ఉంది. కరెక్ట్ గా అదే టైంలో షఫీ పద్మంకి ఫేస్బుక్ లో మెసేజ్ చేశాడు. ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ షూటింగ్ జరుగుతుంది, అందులో ఒక పూజ సీన్ ఉంది, ఆ సీన్ లో మీరు యాక్ట్ చేస్తే 15,000 ఇస్తా అని ఆశ చూపించాడు షఫీ. ఎలానో మనీ అవసరంలో ఉన్న పద్మం ఏమీ ఆలోచించకుండా ఒక గంట షూట్ లో కూర్చుంటే అయిపోతుంది కదా అని షఫీ పెట్టిన భగవల్ సింగ్ ఇంటి అడ్రస్ కి వెళ్ళింది. వాళ్ళ ఇంటికి వెళ్ళాక లైలా పద్మంని పూజ గదిలోకి తీసుకెళ్ళింది. వెంటనే షఫీ, భగవల్ అండ్ లైలా కలిసి ఆమెని ముక్కలు ముక్కలుగా నరికేసి వాళ్ళ ఇంటి వెనకాలే ఉన్న గార్డెన్ ఏరియాలో 3 గొయ్యలు తవ్వి పీసెస్ ని సెపరేట్ గా పాతి పెట్టేశారు. వాటిపైన పసుపు కుంకుమ జల్లి పూజలు చేశారు. ఇది చాలదు అన్నట్టు మళ్ళీ ఇంకొన్ని రోజుల తర్వాత ప్రాబ్లమ్స్ ఏమి తీరకపోయేసరికి షఫీ మీద ప్రెషర్ పెట్టారు ఈ కపుల్. అప్పుడు షఫీ ఇంకొక లాస్ట్ బలి ఇస్తే అన్ని ప్రాబ్లమ్స్ పోతాయి అనగానే దానికి కూడా ఒప్పుకున్నారు భగవల్ అండ్ లైలా. విక్టిమ్ 2 రోజిలీ. ఈమె వయసు 49 ఇయర్స్. ఈమె కూడా కొచ్చిలో ఒక లాటరీ వెండర్ గా పనిచేస్తూ ఉండేది. హస్బెండ్ లేడు, పిల్లలు కూడా వదిలేసి సపరేట్ గా ఉంటున్నారు. రోజులీ రోజుకి 12 to 14 hours కష్టపడినా ఎప్పుడూ మనీకి ఇబ్బందిగానే ఉండేది. అదే టైంలో షఫీ సేమ్ పద్మంని ట్రాప్ చేసినట్టే డబ్బు ఆశ చూపించి రోజులీని కూడా ట్రాప్ చేశాడు. సేమ్ అలానే రోజులీని కూడా చంపేసి ముక్కలు ముక్కలు సెపరేట్ గా గొయ్యల్లో పాతి పెట్టారు. పద్మం వాళ్ళ ఫ్యామిలీ అండ్ రోజులీ వాళ్ళ ఫ్యామిలీ మిస్సింగ్ కంప్లైంట్స్ ఇవ్వడంతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. పోలీసులు CCTV footage and last SIM off అయిన లొకేషన్ ట్రేస్ చేసుకుని వీళ్ళ ఫేస్బుక్ అకౌంట్స్ చూసుకుని ఆరా తీస్తే మొత్తం విషయం అంతా బయటకు వచ్చేసింది. పోలీసులు భగవల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తవ్వితే బాడీ పార్ట్స్ అన్ని డీకంపోజ్ స్టేజ్ లో కనిపించింది. ఇంకా ముగ్గురిని కస్టడీకి తీసుకుని ఎవిడెన్స్ అండ్ వీళ్ళని కోర్టులో సబ్మిట్ చేశారు కేరళ పోలీసులు. కన్క్లూజన్, ఇది సొసైటీకి ఒక వేకప్ కాల్. దేవుడి మీద నమ్మకం ఉండొచ్చు కానీ పిచ్చి ఉండకూడదు. ఆ పిచ్చి ముదిరితేనే ఇలా హత్యలు చేసేదాకా దారితీస్తాయి. Stay safe. ఇలాంటి వాళ్ళు మీ సర్కిల్లో ఎవరైనా ఉంటే ఇమీడియట్ గా వాళ్ళని అవాయిడ్ చేయడమే బెటర్. ఈ చేతబడులు పూజలు నిజమో కాదో నాకు తెలియదు కానీ ఏ దేవుడు ఎవరి ప్రాణాల్ని బలిగా అయితే కోరుకోడని నేను గట్టిగా నమ్ముతాను. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.